Hi, welcome to Mahan World. So morning లేవగానే మండే ఫ్రైడే కంపల్సరీ మా ఇంట్లో పూజ చేసుకుంటాం మేము. సో ఈరోజు మార్నింగ్ సో లేచి పూజ చేసుకొని సో లాగ్ అయితే షూట్ చేస్తున్నాను అనమాట. సో మార్నింగ్ లేవగానే సో బయటకు వచ్చేసి ఒక కప్పు కాఫీ తాగేసి స్నానం చేసి మంచిగా పూజ చేసుకున్నాం. సో ఇది మా తులసి చెట్టు, ఈ మధ్యనే తీసుకొచ్చినాం. సో పాతది పోయిందనమాట. ఇలా ఉంటుంది బయట క్లైమేట్ మార్నింగ్కి. సో ఇక మా బుడ్డిగాడు లేచి ఇక బ్రష్ చేసుకుంటాడు, చేసుకొని ఇక తిరుగుతూ ఉంటాడు. వాడు ఆటలు ఏముంది, ఈ మండే నెక్స్ట్ మండే నుంచి వాడు స్కూల్కి వెళ్ళిపోతాడు, ఇంకా చాలా బిజీ అవుతాడు మనవాడు. సో ఇక లేచి బయటికి వెళ్ళి కాసేపు అలా తిరిగి వచ్చి సో టవల్తో తుడుచుకుంటుంది అనమాట. సో వాడు బ్రష్ చేసిన తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ మళ్ళీ మొహం క్లీన్ చేసుకుంటాడు వాడు. సో ఆ రకం అనమాట. సో ఇక్కడైతే నేను పాలు వేడి చేద్దాం అనుకుంటున్నాను, ఇంకా పాలు టీ. సో ఆ రోజు అయితే నేను డైరెక్ట్గా మేము లంచ్ చేసేసాం. సో ఎందుకంటే ఇక లేట్గా లేచినాం అనిపించింది, సో ఎందుకులే అని వాడు పాలు తాగేసిండు ఒక గ్లాసు, ఇక మేమైతే టీ పెట్టుకుంటాం. సో ఇదైతే మాకు ఆరోగ్య పాలు నేను యూజ్ చేస్తాం. బాబుకి అయితే సో మామూలుగానే మేము అమూల్ మిల్కే తీసుకొస్తాం. ఎప్పుడైనా అది అమూల్ మిల్క్ దొరకనప్పుడే సో ఆరోగ్య పాలు అనేది యాడ్ వాడికి ఇస్తామన్నమాట. ఈరోజు ఏంటంటే పెద్ద మిస్టేక్ ఏంటంటే అమూల్ పాలు వేసిన తర్వాత బాగుంది, దాని తర్వాత ఎందుకో ఇరిగిపోయింది అనమాట. దేని ప్రాబ్లమో అర్థం కాలేదు నాకు. గిన్నె ఏమైనా ప్రాబ్లం అనుకుని మళ్ళీ వేరే గిన్నె పెట్టినా సో అలానే ప్యాకెటే పాలు ప్యాకెటే తేడా అనిపించింది. సర్లే అని ఇక మేము ఆరోగ్య పాలే వేసి ఇచ్చిన. ఇక్కడైతే వాడు రైమ్స్ చూస్తుండు. ఇక నేను టీ పెట్టుకున్నాను. టీ అయితే నాకు స్ట్రాంగ్ ఉంటే చాలా ఇష్టం అనమాట. ఇక్కడ వాడు పాలు కూడా వేడవుతుంది, అన్నం అయిపోతుంది. ఇక టీ అయిపోయింది, పాలు అయిపోయింది. సో వాడు కొంచెం ఒక గ్లాసులో వేసుకుంటా నేను టీ తాగేసిన అనమాట. ఇక నెక్స్ట్ ఏముంది, ఇక అన్నం అయితే ప్రిపేర్ చేసేసిన. సో రైస్ కుక్కర్లో పెట్టి అయిపోతుంది. ఇప్పుడు నేను కర్రీ ప్రిపేర్ చేయాలి. చాయ్ తాగేసి కాసేపు అలా రిలాక్స్ అయ్యి వాడితో కాసేపు ఆడుకున్న తర్వాతనే వంట స్టార్ట్ చేస్తాను ఎప్పుడైనా సరే. సో బీరకాయ పచ్చడి సో ఆల్రెడీ నేను దివ్య లాగ్స్ అనే ఛానల్లో నా ఛానల్లో ఫుడ్ ఛానల్లో పెట్టేసిన. సో నేను కామెంట్ బాక్స్లో లింక్ ఇస్తాను, మర్చిపోకుండా కంపల్సరీ చెక్ చేయండి, చాలా బాగుంటుంది. ఎయిట్ ఇయర్స్ బ్యాక్ చట్నీ అంటే ట్రై చేయకుండా ఎందుకుంటారు చెప్పండి. ఇక్కడ మేము సరదాగా ఆడుకుంటా వాడు పాలు తాగుతాడు. ఇక వంట అయితే స్టార్ట్ చేస్తాం. ఒక నేను ఒక హాఫ్ కిలో బీరకాయ తీసుకొని సో అన్ని పప్పు తీసుకుని అన్నీ వేసేసిన. అది ఏంటా అని మసాలా అది సీక్రెట్ అనమాట. ఇప్పుడు పచ్చడి పెట్టుకొని పోపు వేసుకొని కమ్మగా తినేసినాం అనుకోండి. ఇక పొద్దున్న లేచి నుంచి ఒక రోజు టిఫిన్స్ చేస్తాను, ఎప్పుడో ఒకసారి మాత్రమే. లేటుగా లేచినప్పుడే నేను మామూలుగానే అన్నం తినేస్తాను. ఒకరోజు ఎందుకు ఇవాళ తినాలనిపించింది, బీరకాయ కూడా ఉండే కదా, సో అందుకని పచ్చడి చేద్దాం, సో పొద్దున్నే బాగుంటుంది కదా అని. సో పొద్దునంటే టెన్ అయింది అప్పుడు, సో ఆ టైంకి తిన్నామన్నమాట మేము. ఇగో పచ్చడి అయితే అయిపోయింది ఇక. సో ఇదే అనమాట. ఇక పోపు పెట్టేసి మంచిగా వేడి వేడి అప్పుడే అయింది కదా అన్నం. సో వేడి వేడి అన్నం మీద ఈ ప్రాసెస్ అంతా చేయడానికి నాకు ఒక టెన్ మినిట్సే పట్టింది, అంతకన్నా ఎక్కువ ఏం పట్టలేదు అనమాట. మహాన్ లాగ్స్లో ఇప్పటి నుంచి ఇలాంటి లాగ్సే వస్తాయి. సో మా డైలీ లైఫ్ లాగ్ అంటే మేమిద్దరం మా ఇద్దరు ఫన్ ఏంటోనే ఈ లాగ్స్ అన్నీ పెడతాను ఇక్కడ నుంచి, మీరు కంపల్సరీ మిస్ కాకుండా చూడండి. సో ఇక్కడ అన్నం కర్రీ నెయ్యి వేసుకొని తిన్నాం, చాలా బాగుంది. మా వాడు ఒక నాలుగు ముద్దలు తినడం, ఎక్కువ తినలేదనమాట. ఈ మధ్యన ఏంటో వాడు కొంచెం బద్దకిస్తుండు, ఎక్కువ తినట్లేదు అన్నం. ఇంకా పాలే తాగుతాడు, బ్రెడ్ అస్సలు ముట్టుకోడు, ఎప్పుడో ఒకసారి తింటాడు బ్రెడ్ అంతే. సో ఈ వ్లాగ్ నచ్చింది అనుకుంటున్నాను నేనైతే.
నచ్చితే కంపల్సరీ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. సో ఇప్పుడు ఎయిట్ కే ఉన్నారు. సో త్వరలోనే నైన్ కే కాబోతున్నారు మన సబ్స్క్రైబర్స్. ఫ్యామిలీ పెద్ద ఫ్యామిలీ అయిపోతుంది. బాయ్.